లేకుండా వండుతానా, ఇట్లా చూసి వండుకో నాన్న నువ్వు, నీకోసమే ఈ వీడియో చేస్తాను నేను. ఇగో చికెన్ కడిగి గిన్నెలు వేసిన, ఇలా ఏమంటే కొంచెం మిరియాల పొడి, మిరియాల పొడి కొద్దిగా, కొంచెం సాల్ట్, కొంచెం ఇది వేసుకుంటే ఏమవుతుంది అంటే పీస్ మంచిగా ఉడికిపోతుంది అన్నట్టు. ఇవి ఇట్లా కలుపుకొని సిమ్ముల పెట్టుకొని ఉడికించుకుంటే ఇది ఫ్రై లాగా అవుతుంది. ఒక్క చుక్క ఆయిల్ కూడా పోయలే. ఈ వీడియో నీకోసమే చేస్తానా, నువ్వు చేసుకుంటావని. పెట్టుకొని సిమ్ముల ఇది పెట్టుకొని ఇది ఉడికించుకుని సిమ్ముల్లో ఉడకాలి, మూత పెట్టుకోవాలి సిమ్ముల్నే. హాయ్ నాన్న, నీకోసం నేను చికెన్ ఫ్రై కర్రీ చేస్తానా ఆయిల్ లేకుండా. నువ్వు ఇట్లా చేసుకొని వండుకో, మంచి టేస్ట్ ఉంటుంది, నీకు సూపర్గా నచ్చుతుంది. ఊకే ఒకేలాగా వండుకోకు, బోరు కొడుతుంది, అప్పుడప్పుడు ఇట్లా వండుకో. ఇగో సిమ్ములు పెడితే ఎట్లా వాటర్ అయినాయి చూడు, అలా వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదు, మంచిగా వాటర్ వాటర్ అవుతుంది అదే. ఇది మంచి ఫ్రై కర్రీ, ఒక్క చుక్క ఆయిల్ ఒక్క చుక్క కూడా ఉండదు. ఇట్లా చేసుకున్నా అని మంచి టేస్ట్ ఉంటుంది నీకు. ఉడకాల వాటర్ అంతా మంచిగా ఉడికింది. మసాలా, చికెన్ మసాలా. కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టుకోవాలి, కొంచెం పసుపు, అల్లం కొద్దిగా, ఇవన్నీ మంచిగా ఉడికింది చికెన్. ఇక ఇది కొంచెం ఫ్రై కావాలి, కొంచెం మంట ఎక్కువ పెట్టుకోవాలి ఇప్పుడు. ఇది ఫ్రై అయిపోయింది మొత్తం. ఇక దీంట్లో కొంచెం కొత్తిమీర కొంచెం కారపొడి, కొద్దిగా కొంచెం కారపొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక్క నిమిషం ఇట్లా మూత పెట్టుకున్నాను, ఇక బంద్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయింది. ఇట్లా చేసుకున్నా అని సూపర్ టేస్ట్ ఉంటుంది నీకు. ఇల్లు ఒక్క చుక్క ఆయిల్ లేకుంటే ఇగో పీస్ కూడా ఎంత మంచిగా ఉడుకుతుంది అంటే అంత మంచిగా ఉడుకుతుంది. ఇగో ఇట్లా చేసుకో ఒక్కసారి, సూపర్గా ఉంటుంది. నీకోసమే వీడియో చేసిన, నువ్వు తప్పకుండా చేసుకో ఒకసారి ఇట్లా.